ఓకే.
ఈరోజు మన సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని సమతా ఫౌండేషన్ మిగతా సభ్యులతోటి సందర్శన జరిగింది. గ్రంథాలయాలు విజ్ఞానానికి భాండాగారాలు. ఇటువంటి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని మహోన్నతమైన ఆలోచన రావడం మా సమతా ఫౌండేషన్ చైర్మన్ దుర్గం నగేష్ అన్న గారికి చాలా గొప్పది. ఇటువంటి మంచి మంచి ఆలోచనలు సమాజానికి పరిచయం చేస్తూ గ్రంథాలయాలు కానీ ఇది వరకు సమతా ఫౌండేషన్ నుంచి నిరుపేదలకు వైద్యం, విద్య మరే అనేక అటువంటి సేవలు అందించడం జరిగింది. ఇప్పుడు మరొక కార్యక్రమం గ్రంథాలయం. ఈ గ్రంథాలయం అనే ఉద్యమము మరింత ముందుకు సాగాలని దీనికి మేధావులు, ఇక్కడున్న విద్యావంతులు ప్రతి ఒక్కరూ ఈ గ్రంథాలయాన్ని సందర్శించి ఈ గ్రంథాలయాన్ని అభివృద్ధికి తోడ్పాటు చేయాలని, ఏది మనకి ఎంత ఉన్నా కూడా మనకు దొంగలించబడింది జ్ఞానము, అటువంటి జ్ఞానము ఈ గ్రంథాలయంలో ఉంటుంది. ఇప్పటి రోజున తన యొక్క నివాసాన్ని గ్రంథాలయంగా కేటాయించి సమాజానికి అంకితం చేసిన దుర్గం నగేష్ అన్న, ప్రమీల గారికి మా యొక్క సభ్యులందరి తరపు నుంచి, మేధావులందరి తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. ముందు ముందు ఈ గ్రంథాలయ అభివృద్ధికి మేము కూడా చేదోడు వాదోడుగా తోడ్పాటుగా ఉంటాము. మరి మనందరం కూడా కలిసి ఈ గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసి విద్యార్థులకు కానీ, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ మిగతా వాటికి ప్రిపేర్ అవుతున్న వాటికి సహకారంగా ఉండాలని నేను ఈ వేదిక నుంచి కోరుకుంటున్నాను.
Thank you తమ్ముడు.
Thank you అన్న. పోయిరా లవన్ భాయ్.